అడ్వాన్స్డ్ కోర్సెస్ తో పాటు ఫస్ట్ ఇయర్ నుండే క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ లీడింగ్ కంపెనీస్ లో థర్టీన్ థౌసండ్ ప్లస్ ప్లేస్మెంట్స్ విత్ థర్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ హయస్ట్ ప్యాకేజ్

అమ్మా ఎందుకని మీ ఇద్దరికి ఏమైనా గొడవ వచ్చింది అనేది వినబడుతుంది అంటే భార్య మధ్య గొడవ ఉంది గొడవలేండి చూసారు కదండి వాయిస్ మెసేజ్ లేదు మాకు ఏం గొడవలు లేవండి అదే జరిగింది ఆయన అప్పుల వల్ల ఏమన్నా స్ట్రబుల్ అయ్యి ఏమన్నా డబ్బులు అడుగుతాను అన్నారండి అది విన్నారు కదా డబ్బులు అడుగుతాను మూడింటికాలు ఇస్తాను అన్నారు ఆ మూడి ఇచ్చిన డబ్బులు ఏమన్నా మిగిలితే నేను కొడతాను కూల్ డ్రింక్ షాప్ అయినా కూడా రెండు వేలు అంతా ఇవ్వాలి ఇచ్చేసి నేను ఇల్లు ఖాళీ చేస్తానని చెప్పాడు నాకు పిల్లలతో చివరికి ఎప్పుడు మాట్లాడారు ఏడో తారీఖు మాట్లాడాను నేను నాకు స్క్రీన్ షాట్ కూడా ఉంది ఏడో తారీఖున ఏమన్నారు అప్పుడు మీ పిల్లలు ఏం అనలేదండి మాట్లా చక్కగా మాట్లాడారండి తల దూకమ్మా పక్కన అక్కలు ఉన్నారు కదా మా అమ్మ జడ అని చెప్పి పంపు నాన్న కుదరట్లేదు కదా అంటే సరే అని అన్నదండి నాన్న ఇబ్బంది పెడుతున్నారని కొడుతున్నాడు ఏం లేదండి అలా ఏం చెప్పలేదు నా మా ఆయన కొట్టాడు పిల్లల్ని అసలు కొట్టాడండి మా ఆయన పిల్లల్ని కొట్టడండి పిల్లల్ని అంత దారుణంగా కన్న తండ్రి అని చంపేడం అసలు ఎక్కడ ఉండదు చాలా తక్కువగా ఉంటుంది గొడవలు అయితే తప్ప కాకపోతే ఈ అప్పులు ఈ ఒత్తుడి పిల్లలకి అన్నం పెట్టుకోలేని పరిస్థితులకు వచ్చేసేమో మా ఆవుని ఎంతవరకు నేను ఒత్తిడి చేయాలి ఎక్కడి నుంచి పట్టుకొత్తదే ఇప్పటికీ మా వాళ్ళు ఇది అయిపోయింది బయటికి వెళ్ళింది నాకు నెల చేద్దాం వస్తుంది కదండి ఇప్పుడు ఎప్పుడైనా డబ్బులు అడిగితే నాకు ఫ్రెండ్స్ ఉన్నారండి నాగేశ్వర ఒక అమ్మ రాజమండ్రి ఉంది అమ్మేను అడిగాను మా ఏజెంట్ ఇచ్చారు డబ్బులు ఇంకా అంతేనండి ఒక అక్క తెలుసు అక్కడితో కూడా అకౌంట్లో కట్టించాను నాలుగు వేలు ఇంక మా ఆవిడ ఎక్కడైనా తెస్తదే దానికల్ ఫ్యామిలీ లేదా ఎవరినన్నా అడుగుతుంది ఇంక మా వల్ల కాదు అని చెప్పేసి ఇలా అయి ఉండాలండి అంతే మీ పిల్లలు అంటే ఇప్పటికీ ఐదు రోజులు అయిందమ్మా మీ పిల్లలతో ఆరు రోజులు అయింది కదా మీ పిల్లలతో మాట్లాడాలి అని ట్రై చేశారా నేను ఫోన్ చేశానండి నేను నేను ఫోన్ చేశాను నెట్ లేదండి నార్మల్ కాల్ చేశాను బ్యాలెన్స్ ఎంచుకొని నార్మల్ కాల్ చేశానండి స్విచ్ ఆఫ్ అని వస్తుంది స్విచ్ ఆఫ్ అని వస్తుందండి యాప్ ఎక్కించుకొని మా మేడం బ్యాలెన్స్ చేసింది ఫోన్ చేస్తాం స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుందండి ఆ రోజేనండి జూన్ జూన్నే ఆగిపోయిందండి ఫోను ఆ రోజు నాతో మాట్లాడారు రోజు జూన్ ఎనిమిది అంటే మీ హస్బెండ్ బర్త్డే అని చెప్పారు అదే రోజు రోజే అండి జూన్ ఎనిమిదో తారీఖున అప్పుడు మామూలుగానే మాట్లాడుకుంటున్నాం కొద్ది కొద్దిగా ఆ రోజున కొద్దిగా ముందు ఫోన్ చేశానండి బర్త్డే కదా అయిందని ఫోన్ చేశాను ఆ రోజు నైట్ ఫోన్ చేసాడండి నాకు నేను బయటికి వెళ్ళానండి పన్నెండు అయిపోయింది అక్కడ టైం ఏంటి ఈ టైంలో ఫోన్ చేశానంటే అంటేనే ఆ రేపు ఏమన్నా గుర్తిస్తావేమని చెప్పి చేశాను అన్నాడు ఆ గుర్తించడం అని పుట్టిన పుట్టినరోజు కదా హ్యాపీ బర్త్డే చేస్తాను అని మంచిగా మాట్లాడుకుని ఇప్పుడు తింటున్నాను ఇప్పుడు వెళ్తున్నాను ఇప్పుడు అయింది పని అని చెప్పానండి బర్త్డే రోజు అంటే ఆ రోజుతో లాస్ట్ మీరు ఖాళీ ఉంటున్నారు కదా సో అంటే ఆ తర్వాత ఫోన్ పనిచేయట్లేదుగా పిల్లలతో మీకు బాగా ఎక్కువ చుట్టుపక్కల వాళ్ళకి కాల్ చేసి పిల్లలు ఎలా ఉన్నారు అడిగే నేను ఫోన్ పెడుతుంటే ఎవరో నా నంబర్ ఎవరికి తెలియక ఎవరికైనా ఫోన్పేలో ఉంటాయి కదా మా పిల్లల్ని పానిపూరి తీసుకెళ్ళలేదని వాళ్ళకి మెసేజ్ ఆడితే వాళ్ళు నేను ఎవరో తెలియనట్టు ఉన్నారు అప్పటికి రూపాయలు కూడా పెట్టాను గమనిస్తారేమో అని ఫోన్ పనికి రావట్లేదు ఇంకెవరి లేదండి మా వదినకి ఫోన్ చేసి వదిన ఇలా ఫోన్ కలవట్లేదు ఇది సంగతి అంటే మా వెళ్తాడు వెళ్తారు చందు ఏమైంది ఏంటో చూద్దామని వెళ్ళి ఇంటి తాళమేసిందండి వేసిందండి కాలం పగలగాడితే అప్పుడు పిల్లలద్దరు లోపల ఉన్నారేంటి అనుకున్నారమ్మా అంటే పిల్లలు మీ ఫ్యామిలీ అంతా కూడా చాలా ఫోటోలో చూస్తుంటే అసలు చాలా ముచ్చటగా ఉన్నారు కానీ ఎందుకని ఇట్లా ఇట్లా ఎందుకని తీసుకెళ్ళేవారండి ఇక్కడ విజయవాడలో మేము నేను బయటకు వెళ్ళక ముందే నన్ను విజయవాడలో పార్క్ తీసుకెళ్ళాడండి ఆ తర్వాత ఏదో కొండలోకి అదేదో పెరిగి అక్కడికి తీసుకెళ్ళారండి బాగానే ఉన్నామండి నేను వెళ్ళినప్పుడు కూడా ఆయనే దింపాడండి ఇక్కడ విజయవాడ నుంచి భీవారం మెల్లి ఏదో స్థలం మాట్లాడుకొని పొద్దు బేరం పెట్టుకుని గవర్నమెంట్ వచ్చింది ఏదో పెట్టుకుని ఉందాము అనుకొని ఉన్నామండి అప్పటి నుంచి నాకు బయటికి వెళ్ళాను ఈయన చూసుకొని ఇంటికి వచ్చేసాడు బానే మాట్లాడాడు బానే ఉన్నాడు ఆ రోజు కూడా కోపంగా మాట్లాడలేదు నాతోటి మంచిగానే మాట్లాడాడు ఇది అనుకుంటున్నారమ్మా ఎందుకంటే అందరూ కలిసి ఉన్నారు ఇప్పుడు మీ పిల్లలు అలా ఈ ఒత్తిళ్ళే ఎక్కువైపోయినాయి నా పిల్లలు ఆశలు దింపడము తీసుకురావడమో వీళ్ళకి పెట్టలేకపోతున్నాను ఒక పండగ పబ్బము అన్నిటికీ కూడా కొద్దిగా మేము చాలా లోట్ అయిపోయింది ఆయన అదే ఉండాలండి మా మైండ్ ఇంక ఈ గొడవలో ఈ చిన్న చిన్న మాటలో తెలీదండి ఆయన నెంబర్ ఆయన నెంబర్ ఒక్కటే కదండి మా దగ్గర ఉన్నది నేను ఏదన్నా సిమ్ము తీసుకునేమో జూన్ ఇరవై మా అబ్బాయి అండి మా అండి జూన్ అండి మనం మా పిల్ల పుట్టినరోజు చేసి వెళ్తానంటే అమ్మ నా పుట్టినరోజు చేసి వెళ్ళమ్మా చేసి వెళ్ళామంటే డబ్బులు కడుతున్నాను హాస్టల్లో చాక్లెట్లు అన్ని పంచుకుంది కానీ కేక్ కుదిరిగా అన్నండి నేను దేవుడికి దానం పెట్టుకొని పడుకున్నాను మొన్న పదకొండు నైట్న పన్నెండు హాస్టల్ ఓపెన్ అవుతుంది నా పిల్లలు నాకు ఫోన్ చేయాలి నాతో మాట్లాడాలి అని అంటే ఆ తెల్లారికి నాకు ఈసిన తెలిసిందండి నేను ఏడిచి బాగాను నా భర్త నా పిల్లలు ఫోన్ చేయట్లేదు నేను మాట్లాడాలి నాకు కల్పించు కానీ నేను ఎంత ఏడిచి ఏడిచి నైట్లు నిద్ర లేకుండా గడిపితే ఆ రోజు పొద్దున్నే నాకు విషయం తెలిసిందండి పొద్దునకి ఇలాగని అదండి ఫైనల్ అయితే మీ పిల్లలైతే మీ దగ్గర బాధపడింది కానీ ఇబ్బంది పడుతుంది నాన్న నాకు వడతానని కానీ చెప్పడం లేదండి ఎప్పుడు నేను ఫోన్ చేసినా ఏదో ఒకటి తింటము ఉండడము చక్కగా ఆడుకుంటారు మా ఇంట్లోనే ఆడుకుంటారండి పక్కింటికి వెళ్ళి ఆడుకోవడం అలాంటి లేవండి మా పిల్లలకి రైట్ ఇది పరిస్థితి మాట్లాడలేని పరిస్థితి చాలాసేపు తల్లి రోజున అనుభవించిన తర్వాత సర్ది చెప్పి ఏదో తల్లితో మాట్లాడిన పరిస్థితి ఓవరాల్గా చూస్తుంటే మిస్టరీ అనేది కనబడుతోంది మొదట అందరూ కూడా తండ్రి చంపేసి అతను పారిపోయినట్టున్నారు బట్ ఇప్పుడు చూస్తుంటే ఒక లెటర్ దొరికింది ఆ లెటర్లో తండ్రి కూడా సూసైడ్ చేసుకున్నట్టుగా కూడా రాసినట్టుగా కూడా చెప్తున్న నేపథ్యంలో ఓవరాల్గా చూస్తుంటే ఈ ఘటన అంతా కూడా ఈ మైలవరంలో మొత్తం అందరం కూడా కదిలించేస్తున్న పరిస్థితి పసిబిడ్డలు వాళ్ళు హాస్టల్లోకి వెళ్ళి చదువుకుంటారు తల్లి దూరంగా వెళ్ళి పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు ఈ నేపథ్యంలో ఈ విధంగా కుటుంబం మొత్తం కూడా చిన్న భిన్నమైన అయితే ఇక్కడ లో అందరిని కూడా బాధపెట్టే పరిస్థితిగా ఉంది ప్రస్తుతం మీద పోలీస్ అయితే ఎంక్వైరీ చేస్తు ఉన్నారు ఘటన జరిగిన తీరు అలాగే ఘటన జరిగిన తర్వాత తండ్రి ఎక్కడికి వెళ్ళిపోయాడు అలాగే తండ్రి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడంతో ట్రైనింగ్ చేసే పరిస్థితి ఉన్నారు లెటర్లో రాసినట్టు విధంగా ఫెరీలో ఒకవేళ దూకి చనిపోయి ఉంటాడా అని ఇటువంటి అంశాలను కూడా వాళ్ళు గమనిస్తున్న పరిస్థితి కనబడుతుంది ప్రస్తుతం ఆ పిల్లల తాత ఉన్నారు మనతో నమస్తే అండి అంటే మీరు ఇక్కడే ఉంటున్నారు కదా అప్పుడు అంటే వాళ్ళ తల్లి అంటే దూరంగా వెళ్ళి పనిచేస్తుంది తండ్రి అంటే ఇక్కడ పనిచేస్తుంది అంటే పిల్లలు ఎట్లా ఉన్నారు ఏంటి అని రెగ్యులర్గా చూడడానికి వెళ్తుంటారు కదా అంటే ఎప్పుడు వెళ్ళారు మీరు పిల్లల్ని ఎప్పుడు చూస్తారు అయితే పోయిన శుక్రవారం నేను ఇంటికి వెళ్ళాను ఇంటికి వెళ్తే కచ్చేపుండి పిల్లలతో మాట్లాడి ఆ అన్నం తినే టైం అయితే ఇక కచ్చేపు ఉండి నేను వచ్చేసాను తర్వాత ఆదివారం పూట వాళ్ళ మా అమ్మ వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది అతను పుట్టినరోజు అయితే భోజనానికి ఇంటికి రమ్మని పిల్లలు బాగోలేదు నేను తర్వాత వస్తాను అని ఫోన్ పెట్టేశాడు సరే ఇక ఈవి ఒకవేళ నిజమేననుకుని ఊరుకుంది సాయంత్రం చేసింది పిల్లలకి ఎట్లా ఉందని ఇక చిచ్చాపోతుంది ఇక ఇక సార్లు చేసి చిచ్చాపోతుంది సోమవారం ఎన్నిసార్లు చేసినా చిచ్చాపోతుంది పోతుంది వెళ్ళి చూచినట్టు వెళ్తే తాళం వేస్తుంది సరే ఈ లోపు మంగళవారం కూడా రెండు మూడు సార్లు వెళ్ళాము తాళం వేస్తుంది దగ్గరికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళంగానే కొద్దిగా తాళం వేసి ఉండే బయటకు ఒకవేళ బీవారం వెళ్ళారా మళ్ళీ అని చెప్పి నేను అనుకుని వచ్చేస్తున్నాను బుధవారం రైతులు కూడా వెళ్ళాను వచ్చి అట్లాగే వచ్చేసాను నాలుగు రోజులు అవుతుంది రాలేదు అని చెప్పి నిన్న మధ్యాహ్నం వెళ్ళా ఒంటికంటప్పుడు సైకిల్ బయట ఉంది నాలుగు రోజుల నుంచి బయట ఉంది వసాల్లో పెడదాం మరి వస్తారో అని చెప్పి సైకిల్ వసాలలోకి వెళ్తారు తీసుకెళ్తే వాసన వచ్చింది ఏంటి వాసనవుతుంది ఒకళ్ళు పందికొక్కలేము అనుకోండి చూస్తే ఉంది తలుపు దగ్గరికి వెళ్ళం ఇంకా అసలు తట్టుకోలేకపోయా వాసన నాకు ఏదో కొద్దిగా ఇంటి ఇంటి చుట్టూ తిరిగే బట్టి వెనకమాల కిటికీ ఒకటి రెక్క తీసు ఆ రెక్కలోంచి చూస్తే బట్టలు అవి అడ్డం ఉన్నాయి కొద్దిగా పిల్లోడిది కాలు కొద్దిగా కనిపిస్తుంది మడం ఏం మడంలాగా ఉందని చెప్పి పక్కకు వచ్చి ఒక కర్ర తీసుకొని ఆ బట్టలు పక్క లాగా ఆ బట్టలు పక్కలాగే బట్టి పిల్లోడు పెళ్ళి ఇక మేము తట్టుకోలేక అక్కడే ఇది అయిపోయా పడిపోయా పాపం పక్కన రోడ్డు అప్పుడు రోడ్డం వెళ్ళేవాళ్ళు ఎవరో వచ్చి ఆ తలుపులు కొద్దిగా ఇచ్చేసి వెళ్ళారు ఈ లోపు ఎస్ఐ గారు సేగారు ఇలా అంతా వచ్చారు అది జరిగింది అక్కడ మీరు లోపలికి వెళ్ళి చూసారు కదా అంటే పిల్లలు ఒకరి మీద ఒకరు చేసి పడుకుని ఉన్నారు కదా అంటే అది చూస్తుంటే మరి లోపలికి వెళ్ళేపోయానండి అది పగల కొట్టి చేసేలోపు ఈ లోపు జనం రావటం పోలీసు వాళ్ళు రావటం జరుగుతుంది ఏమి చేయాలో అర్థం అతని మీద అనుమానిస్తున్నారు అందరూ కూడా అంటే అతను చంపేసి అతను కూడా చనిపోయాడు అనేది వస్తుంది అంటే మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఇచ్చారా అంటే ఇట్లా ఇబ్బంది ఉంది ఆర్థికంగా ఇబ్బంది ఉంది ఫ్యామిలీలో అని కానీ ఏమైనా మాట్లాడారు మీతో అతను ఏమన్నా మీతో మాట్లాడారా అంటే ఇట్లా ఇట్లా జరిగింది పిల్లల్ని నేను చూసుకోలేకపోతున్నాను ఇట్లా మాట్లాడారా ఏం లేదు మామూలుగానే మాట్లాడాడు సరే మీరు అన్నం తినండి ఇక నేను వెళ్తున్నాను అన్నాను అని చెప్పి నేను వచ్చాయి అదే లాస్ట్ మాట్లాడుతాం పిల్లలు ఏమన్నా చెప్పారా పోనీ మా నాన్న ఇబ్బంది పెడుతున్నాడు అని ఏమన్నా చెప్పారా లేదండి మాట్లాడుకుంటూ వచ్చేసి ఇది పరిస్థితి చూస్తుంటే నిజంగా హృదయం ద్రవించిపోతుంది ఇద్దరు పిల్లలు ఇద్దరు కూడా హాస్టల్ ఉండి చదువుకుంటారు తల్లి ఏమో దూరంగా ఉండి పనిచేసి ఇంటి డబ్బులు పంపిస్తుంది తండ్రి ఇక్కడే ఉంటూ వాళ్ళు ఆళ్ళ పాలన చూసుకుంటున్నారు సవ్యంగా జరుగుతున్న టైంలో ఈ విధంగా మొత్తము ఫ్యామిలీ కూడా పూర్తిగా చిన్నభిన్నం అయిపోయింది తండ్రి ఇద్దరు పిల్లలను చంపేసి అయితే అతను ఎక్కడ అంటే అతని జాడ కోసం పోలీసులు చూస్తున్నారు కానీ అతను రాసిన లెటర్లో అయితే ఖచ్చితంగా నేను కూడా ఆత్మహత్య చేసుకుంటాను ఫెరీలో దూకే అని చెప్పి లెటర్లో ఉందని చెప్తున్నారు సో పోలీసులు అయితే ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్న ఆ పరిస్థితి కనిపించిన ఓవరాల్గా అయితే మొత్తం మైలవరంలో అయితే ఈ వార్త అయితే ఒక సంచలనంగా మారింది పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు ఘటన కారణం ఏంటి కేవలం ఆర్థిక ఇబ్బందులు లేదా మరి ఇతర కారణాలు ఉన్నాయని విషయం మీద ప్రస్తుతం అయితే పోలీసులు ఎంక్వైరీ చేసిన పరిస్థితి కనబడుతుంది కెమెరా పర్సన్ కృష్ణతో సాయి సుమన్ టీవీ మాల్లవారం నుంచి